గోదాదేవి అనన్య సామాన్యమైన భక్తితో సాక్షాత్తు శ్రీరంగనాథుణ్ణి మెప్పించి ఆయననే పతిగా పొందింది గోదాదేవి. పనిదల్వార్లలో తండ్రితో సమానంగా తాను కూడా ఒక అల్వారుగా ఘనఖ్యాతిని పొందింది గోదాదేవి. గోదాదేవి కొలువుదీరిన పుణ్యక్షేత్రమే శ్రీ విల్లిపుత్తూరు. తమిళనాడులోని రాష్ట్రం విరుద్ నగర్ జిల్లాలోని ఒక చిన్న పట్టణం. పురపాలక సంఘం మదురైకి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దివ్యక్షేత్రం. ఆండాల్ కొలువైనటువంటి ఈ దివ్యక్షేత్రము అత్యంత పవిత్రమైనది. అమ్మవారు ఇక్కడ కోదై అనే పేరుతో సుప్రసిద్ధమైనటువంటి ఆ తల్లి ఆవిర్భవించింది ఇక్కడే. వేటగాడైన విల్లి పేరు మీదుగా విల్లిపుత్తూరు అని ఆండాల్ అవతరించిన పుణ్యస్థలం కాబట్టి, పెరియల్వార్ నివసించిన ప్రదేశం కాబట్టి శుభప్రదమైనటువంటి శ్రీ విల్లిపుత్తూరు అని ప్రసిద్ధి పొందింది. శ్రీ విల్లిపుత్తూరు పట్టణము చిహ్నము పన్నెండు అంతస్తుల ఆలయ గోపురము. సుప్రసిద్ధమైనటువంటి శ్రీ విల్లిపుత్తూరు గోదాదేవి దివ్యాలయ ప్రాంగణము నిత్యము గోదా వటపత్ర సాయి నామస్మరణలతో మారుమ్రోగుతుంది. సుమారుగా నూట తొంభై రెండు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ దివ్యాలయము ఆధ్యాత్మికంగా కూడా పేరు ప్రఖ్యాతులను గాంచింది. ఈ అతి ప్రశస్త దివ్యక్షేత్రము నూట ఎనిమిది దివ్య దేశాలలో ఆండాల్ జన్మించిన పుణ్యస్థలం. ఆమె అనితర సాధ్యమైనటువంటి భక్తితో విష్ణువును కొలిచి అతనినే భర్తగా పొందిన భక్త శిఖామణి. ఈమె తిరుప్పావై, నాచియార్, తిరుమెల్లి పాశురాలను రచించింది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకము ఏడవ శతాబ్దంలో వల్లభదేవ పాండ్యాస్ అనే రాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. అనంతర కాలంలో ఈ ఆలయాన్ని తిరుమల నాయకర్, చొక్కప్ప నాయకర్ అనే రాజులు అభివృద్ధి పరిచినట్లుగా తెలుస్తుంది. కాలాంతరంలో ఈ ఆలయంలో అనేక మార్పులు చేర్పులు జరిగినప్పటికీ పురాతన తత్వాన్ని ఏమాత్రం కూడా కోల్పోని ఆలయమిది. గోదాదేవి దొరికిన తులసీవనం ఈ ఆలయ ప్రాంగణంలో ఇప్పటికీ కూడా భక్తులకు దర్శనమిస్తుంది. ఈ వనంలోనే అమ్మవారికి గుర్తుగా చిన్న మందిరాన్ని నిర్మించారు. మరి శ్రీ వల్లి పుత్తూరు పురాణ కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం విష్ణుచిత్తుడనే పండితుడు శ్రీహరి భక్తుడు. అతడు రోజు శ్రీహరినే సేవిస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఒకసారి విష్ణుచిత్తుడు తులసి వనంలో ఉండగా ఓ ఆడ శిశువు దొరికింది. ఆ శిశువును శ్రీమన్నారాయణుడి కటాక్షంగా ఆ శిశువును చేరదీసి గోదాదేవి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచాడు. ఆ శిశువు పెరిగి పెద్దదవుతూ శ్రీరంగనాథుణ్ణి అమితంగా సేవించేది. శ్రీరంగనాథుడే తన ప్రత్యక్ష దైవమని ఎప్పటికైనా ఆ స్వామిని చేరాలని ఆకాంక్షించేది. రోజు పుష్పహారాలను చేసి ముందుగా తన మెడలో ధరించి ఆ తర్వాత స్వామివారికి కైంకర్యానికి పంపించేది.
ఈ విధంగా స్వామివారిపై భక్తి విశ్వాసాలు పెరిగాయి. ధనుర్మాసంలో తిరుప్పావై వ్రతాన్ని ఆచరించేది. భక్తిని మాలగా అల్లి సువాసన భారతి పుష్పాలతో ఆ భగవానుణ్ణి సేవించి ముక్తి పొందవచ్చునని తలచి తిరుప్పావై ప్రబంధాన్ని రచించి ఆండాల్గా ప్రసిద్ధి చెందింది.
ఇందులో
ముప్పై పాశురాలున్నాయి. ఆ పాశురాలను భక్తితో గానం చేసి తన భక్తి ప్రపత్తులను చాటుకుని స్వామిని వివాహమాడి చివరికి శ్రీ రంగనాథునిలోనే ఐక్యమైంది. గోదాదేవి ఆవిర్భవించిన స్థలంగా చెప్పబడుతున్న ఈ ప్రాంగణంలో నిర్మించిన ఆలయమే శ్రీ విల్లి పుత్తూరు శ్రీ గోదాదేవి ఆలయం.
ఈ
ఆలయాన్ని వటపత్ర సాయి ఆలయం అంటారు. వటపత్ర సాయి ఆలయంలో నల్లరాతి శిల్పంపై శేషశయనుడైనటువంటి స్వామి దర్శనమిస్తాడు. భక్తి భావాన్ని పెంచే స్వామిని భక్తులు దర్శించుకుంటారు. అమ్మవారి ఆలయానికి ముందు భాగంలో ఉన్న శిల్ప సహిత స్తంభాలతో కూడిన మండపంలో భక్తులు సేద తీరుతారు. అమ్మవారి గర్భాలయం బయట ప్రాంగణంలో తిరుప్పావై పాశురాలకు చెందిన మనోహరమైన చిత్రాలున్నాయి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకునే భక్తులకు సాక్షాత్తు శ్రీమన్నారాయణుని సాక్షాత్కారం కలుగుతుంది అని కూడా చెబుతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారిని స్వామివార్లను తులసి దళాలతో పుష్పహారాలతోనూ సేవిస్తారు. శ్రీ విల్లిపుత్తూరు గోదాదేవి అమ్మవారిని దర్శించుకునే కన్యలకు వివాహ యోగము తప్పక కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ అమ్మవారిని స్వామివార్లను తులసి దళాలతో పుష్పహారాలతో సేవిస్తే ఐశ్వర్యవృద్ధి కలిగి కోర్కెలు సిద్ధిస్తాయంటారు. అలాగే వివాహం కాని కన్యలు ఇక్కడ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే వెంటనే వివాహం జరిగి సౌభాగ్య సిద్ధి కలుగుతుంది అంటారు. మహిమాన్వితమైన ఈ దివ్యాలయంలో ధనుర్మాసం చివరి రోజున గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తారు. అత్యంత ఘనంగా నిర్వహించే ఈ కళ్యాణ మహోత్సవాలకు అత్యంత ఘనంగా పూజలను నిర్వహిస్తారు. ఈ కళ్యాణ మహోత్సవాలకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ అలరారుతూ శ్రీ విల్లి పుత్తూరులో యాత్రికులకు బస చేయడానికి అనేక హోటళ్లున్నాయి. భోజనానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. మహిమాన్విత ఈ క్షేత్రంలో ఒక్కరోజు నిద్ర చేస్తే పుణ్యఫలాలు సిద్ధిస్తాయంటారు. ఇక్కడి ఉత్సవాలలో ప్రముఖమైనవి ఆండాల్ జన్మ నక్షత్రాన జరిగే రథోత్సవము, శ్రీ ఆండాల్ కళ్యాణోత్సవము. ఈ దివ్యాలయంలో ధనుర్మాసం చివరి రోజున అత్యంత వైభవంగా నిర్వహించే గోదా కళ్యాణ మహోత్సవానికి భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. అలాగే ఇంతటి మహిమాన్విత పుణ్యక్షేత్ర సందర్శనము పూర్వజన్మల పుణ్యఫలంగా భక్తుల భావన. ఆలయ బయటి ప్రాకారంలో గజలక్ష్మి, ఆంజనేయ స్వామి మందిరాలున్నాయి. ప్రాకారపు గోడలపై అఘోర వీరభద్ర, సరస్వతి, శ్రీరాముడు, లక్ష్మణుడు, వేణుగోపాల స్వామి, విశ్వకర్మ, రంభ, ఊర్వశి, జలంధర్, మోహిని అవతారం, రతి మన్మధులు తదితర శిల్పాలు నాటి అద్వితీయ శిల్పుల యొక్క పనితనానికి నిదర్శనంగా నిలిచి చూపురుల యొక్క దృష్టిని ఆకట్టుకుంటాయి. ఎంతో మహిమాన్వితమైన ఈ దివ్యాలయ ప్రాంగణంలో గోదాదేవి దొరికిన తులసీవనం ఇప్పటికీ భక్తులకు దర్శనమిస్తుంది. ఈ వనంలోనే అమ్మవారికి గుర్తుగా చిన్న మందిరాన్ని నిర్మించారు.
ఇప్పుడు ధనుర్మాస సమయంలో ఈ క్షేత్రాన్ని సందర్శించినట్లయితే ఎంతో పుణ్యమని భావిస్తారు భక్తులు. ఈ విధంగా శ్రీ విల్లిపుత్తూరు దేవాలయం యొక్క విశిష్టతను గురించి తెలుసుకొనవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.